Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో అయితే కనుక మనకు ఒక స్థలం అయితే కనుక సేల్కి అయితే వచ్చిందనమాట. ఐదు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో ఉన్నటువంటి ఈ స్థలం అయితే కనుక ఈ స్థలం ముందర వచ్చేసి ముప్పై అడుగులు రోడ్డు ఉంది. అలాగే నలభై ఐదు అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవుతో వచ్చేసి ఈ స్థలం అయితే ఉందన్నమాట. మంచి డెవలప్ అయిన ఏరియాలోనే సరౌండింగ్స్లో కూడా మంచి పెద్ద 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 ఇల్లు ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ స్థలం అయితే ఉందన్నమాట. ఈ స్థలానికి సంబంధించిన రేటు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పులు అనేది వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. ఇంకా మోర్ డీటెయిల్స్ అందుకు కావాలంటే కనుక మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఈ వీడియో సంబంధించి. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ బిట్ నెంబర్ వచ్చేసి మనకు తొంభై తొమ్మిది బిట్ నెంబర్ ఏదైతే కనుక తూర్పు ఫేస్తో ఉన్నటువంటి ఈ బిట్ అయితే ఇంకా సేల్గా వచ్చిందనమాట. ఎవరైనా ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీలో తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే కనుక వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే ఈ వీడియోకి సంబంధించి మాత్రమే అయితే కనుక ఈ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఐదు సెంట్ల ఏడు వందల యాభై లింకులు, అలాగే వచ్చేసి తూర్పు ఫేస్ ఉన్నటువంటిది నాలుగు నలభై ఐదు అడుగులు వెడల్పు, అరవై అరవై అడుగులు పొడవు, ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఉంది. తొంభై తొమ్మిది బిట్ నెంబరు సేల్కి అయితే ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.